Hello all, welcome back to our channel. This is Sirisha. ఎలా ఉన్నారండి? బాగున్నారా? వ్లాగ్ అనేది నేను ఈరోజు లేట్గా స్టార్ట్ చేశాను. యాక్చువల్గా మార్నింగ్ అనే లేసాను. మీకు చూస్తే వీడియోలో సన్నం చూస్తే అర్థమవుతుంది. అంటే కొంచెం ఎండ ముదిరిన తర్వాత అనేది స్టార్ట్ చేసా. తర్వాత ఇక్కడ వచ్చేసరికి మా గెస్ట్లు, రెగ్యులర్ గెస్ట్లు అయితే అస్సలు ఒక్కరోజు కూడా మానవండి, డైలీ వస్తాయి. ఒక్కోసారి ఇంకెక్కువ వస్తాయి అన్నమాట. ఇక్కడ చూసినట్టయితే మీకు కనిపిస్తుందో లేదో వీడియోలో సరిగా. తర్వాత నా ఆచారం ఉంటుంది కదా, ఆచారం అనేది కంపల్సరీగా పాటించాల్సిందే. మీకు తెలుసు, మన ఛానల్ని రెగ్యులర్గా ఫాలో అయ్యే వాళ్ళకైతే కంపల్సరీగా తెలుస్తుంది. టీ లేకుండా అయితే నాకు డే స్టార్ట్ అవ్వదు. వీడియోలో కొంచెం నాయిస్ వస్తుంది, ఏమనుకోవద్దు. బట్ ఏంటంటే నాకు పొద్దున్న నుంచి అవ్వలేదన్నమాట ఇది వాయిస్ ఓవర్ ఇవ్వడానికి. ఇప్పుడే వాయిస్ ఓవర్ ఇస్తున్నా, ఇప్పుడే పోస్ట్ చేస్తా. ఇక్కడ చూడండి మా బుడ్డోడు, మా జున్నుగాడు, వాడికి టిఫిన్ మొత్తం వాడికే కావాలంటే ఎవరు తినొద్దంట, వాడు చిరాకు చేస్తా ఉన్నాడు. కొంతమందికి ఉప్మా కావాలన్నారు, కొంతమందికి దోశ కావాలన్నారు. ఆ చట్నీ కూడా వాడికి ఎవరికి ఇవ్వనంటున్నాడు, అంత చిరా చేస్తూ ఉన్నాడు. చిన్నోడు కదా, బాగా మంక అనమాట. మా ఆఫ్టర్నూన్కి వచ్చేసరికి సాంబార్ చేస్తున్నా. ఆలు, దోసకాయ, ములక్కాయ. ములక్కాయ వచ్చేసి షెల్ఫ్లో పెట్టాను, నేను చూసుకోలేదు.
నువ్వు చెప్పకూడదు.
విడి విడి గుంగని పంది విడి పేరేమి?
ద్రాక్ష పండు.
విడి విడి గుమ్మడి పండు విడి పేరేమి? విడి విడి గుమ్మడి పండు విడి పేరేమి?
చెప్పుడు
మళ్ళీ ఆడదాం, మళ్ళీ ఆడదాం,
మళ్ళీ
చెప్పకూడదు,
చెప్పొచ్చు.
చూసారు కదా పిల్లలు ఎట్లా రచ్చరచ్చ చేస్తున్నారో, ఆడుకుంటున్నారు, గొడవ పడుతున్నారు, అందులోనే కొద్దిసేపు ఏడుస్తున్నారు, ఇట్లా నడుస్తూ ఉంది. యాక్చువల్గా టీవీ చూడడం, తర్వాత ఎండలో వచ్చి సైకిల్ తొక్కడం, ఇదే పని అయిపోయింది. స్క్రీనింగ్ టైం కొంచెం తగ్గిద్దామని చెప్పి అష్టచమ్మ ఆడమని చెప్పా కొద్దిసేపు. ఈ చిన్నగా ఉన్న బుడ్డోళ్ళు ఇద్దరికి రావట్లేదు. మిగిలిన ముగ్గురు పిల్లలకైతే, మా పిల్లలకి, మా మరిది గారి పాప ఆ రద్దీకి, వీళ్ళ ముగ్గురు అయితే ఆడగలుగుతున్నారు. మిగిలిన ఇద్దరు మరీ చిన్నవాళ్ళు అవడం వల్ల వాళ్ళకి బేసిక్స్ కూడా తెలియట్లేదు. దానివల్ల వాళ్ళకి ఇంట్రెస్ట్ లేకుండే. ఇక ఎంతవరకు సైకిల్ ఎక్కి తిరుగుదాం, తర్వాత టీవీ చూద్దాం, ఫోన్ చూద్దాం, ఇదే టైప్లో ఉందన్నమాట. అందుకనే కొంచెం వాళ్ళని డైవర్ట్ చేద్దామని చెప్పి ఈ ఆట ఆడమని చెప్పా. మంచిగా ఇంట్రెస్టింగ్ కొద్దిసేపు అయితే ఆడుకున్నారు, మంచిగా ఎంజాయ్ చేశారు పిల్లలంతా. మార్నింగ్ 9 లోపు, తర్వాత 5 తర్వాత నుంచి సైకిల్ తొక్కోమని చెప్పాం, బయటికి వెళ్ళి ఆడుకోమని చెప్పాం. అంతవరకు ఇంట్లోనే ఉండి ఆడుకుంటున్నారు ఇట్లా.
కొద్దిసేపు టీవీ చూడడం, కొద్దిసేపు ఆడుకోవడం, తర్వాత ఆఫ్టర్నూన్ వచ్చేసరికి లంచ్ తినేసిన తర్వాత కొద్దిసేపు పడుకోబెడుతున్నా. ఇట్లయితే వీళ్ళకి టైం పాస్ అవుతుంది. ఈ హాలిడేస్లో ఏంటంటే పిల్లలకి స్కూల్ లేకపోవడం వల్ల వాళ్ళకి ఏం తోచదు, యాక్చువల్గా చిరాకు చేస్తూ ఉంటారు ఈ చిన్న ఏజ్ ఉన్న పిల్లలు. ఇట్లా ఎక్కువ మంది ఉంటే ఏంటంటే వాళ్ళకి కూడా ఇంట్రెస్ట్ వస్తుంది, ఏదో ఒకటి గేమ్స్ ఆడుకోవడం ఇట్లా. లేకపోతే ఈ మధ్య కాలంలో స్క్రీన్ ఎక్కువైపోయింది అనమాట. పిల్లలు టీవీ కానీ మొబైల్ కానీ చూడటం ఎక్కువైపోయింది కదా, దాన్ని ఇట్లా మనం అవాయిడ్ చేయొచ్చు. పిల్లలందరినీ ఒకే చోట గ్యాదర్ చేయడం వల్ల కొంచెం గోలగానే ఉంటుంది, బట్ తప్పదు. ఇక్కడ వచ్చేసి సాంబార్ మరుగుతుంది. ఇందాక నేను వెజిటేబుల్స్ చూపించాను కదా, ఆ సాంబార్ మరిగిన తర్వాత నేను పోపు వేస్తా. కొంతమంది పోపు వేసిన తర్వాత మరిగిస్తారు. అది అయిపోయిన తర్వాత ఇట్లా జంతికలు అయితే చేశానండి. ఇవి అయితే ప్రీవియస్ రోజు అట్లా చేశాను, బట్ ఇప్పుడు ఈరోజు వ్లాగ్లో అయితే యాడ్ చేస్తూ ఉన్నాను అనమాట. నేను ఇక్కడ వచ్చి శనగపిండితో చేసే జంతికలే చేస్తున్నాను. నేను యాక్చువల్గా జంతికలు అని అంట, నా పుట్టిన దగ్గర నుంచి జంతికలు అనేది తెలుసు నాకు. కొన్ని ఏరియాలో మురుకులు అంటారు, కొన్ని ఏరియాలో చక్రాలు అంటారు. ఇప్పుడు మా అత్తగారు ఊర్లోనేమో కారపూస అంటారు. ఇది మరీ కారపూస అంటే కొంచెం సన్నగా ఉంటుందిలేండి, బట్ ఇది కొంచెం మీడియం సైజుగా ఉంటుంది. రైస్తో పాటు పచ్చిశనగపప్పు వేసి రకరకాల పప్పులన్నీ వేసి పట్టిస్తారు చాలామంది, బట్ నేనైతే అట్లా చేయను. విడిగానే రైస్ ఫ్లోరు, విడిగానే శనగపిండి అట్లా తెచ్చుకుంటా అనమాట. అంటే రైస్ ఫ్లోర్ పట్టించుకుంటా, శనగపిండి కొనుక్కొచ్చుకుంటా. నాకు అదే ఈజీ అనిపిస్తుంది. దాంట్లో కొంచెం నెయ్యి కానీ ఇట్లా వెన్నపూస కానీ కరిగించేసి ఇందులో కలిపేస్తా అనమాట. దానివల్ల నాకు గుల్లగా వస్తే ఇబ్బంది ఏమి ఉండదు. మరీ ఎక్కువ ఏం చేయను, కొన్నే చేస్తా. 1 కిలో మందం అంటే రైస్ ఫ్లోర్ కిలో తీసుకుంటే శనగపిండి కూడా కిలో తీసుకుంటా. దానివల్ల ఎక్కువ గుళ్ళు వస్తాయి, టేస్ట్ కూడా బాగుంటాయి. మరీ ఎక్కువ రోజులు ఈ రోజుల్లో మన చిన్నతనంలో అయితే 15 డేస్ కానీ 1 మంత్ కానీ అట్లా చేసుకున్నటువంటి పిండి వంటలు బాగుండేవి. బట్ ఇప్పుడైతే అట్లా లేదు. ఒక 10 డేస్ అయిన తర్వాత నిల్వ వాసన వస్తూ ఉంటాయి. అది కూడా ఆయిల్ వల్ల. ఆయిల్ ఏంటంటే కల్తీ ఆయిల్ వల్ల అనమాట. బియ్యపిండి శనగపిండి వేసుకున్న తర్వాత అందులో రుచికి సరిపడా సాల్ట్, కారం అయితే వేసాను. వాము కూడా వేసుకున్నాను. తర్వాత తెల్ల నువ్వులు కూడా వేసుకున్నానండి. తెల్ల నువ్వులు కూడా వేసుకొని బాగా అట్లా మిక్స్ చేసుకోవాలన్నమాట. మిక్స్ చేసుకుంటే ఒకే చోట ఉండిపోకుండా ఉంటాయి. తర్వాత వచ్చేసి వెన్నముద్ద చూపించా కదా ఇంతకుముందు, దాన్ని కరిగించేసుకొని అది కూడా వేసాను. అది వేడిగా ఉంటుంది, చేతులు కాలుతాయి కాబట్టి కొంచెం నిదానంగా కలుపుకుంటే మనకు ప్రాబ్లం ఏం అవ్వదు. ఇది వేసుకున్న తర్వాత మనకి ఇది సరిపోయిందా లేదా అని తెలియడం కోసం మీరు ఇట్లా గుప్పిడితో పిండి పట్టుకొని ఇట్లా ప్రెస్ చేస్తే ఇట్లా ముద్దలాగా అవ్వాలన్నమాట. మరీ ఓవర్గా ముద్దగా అయితే మీకు జంతికలు ఎట్లా వస్తాయి అంటే మెత్తగా వస్తాయి, అంత క్రంచీగా కరకరలాడేలాగా రావు. అందుకే మరీ ఎక్కువ వేసుకోకూడదు, సరిపడినంత వేసుకోవాలంతే. తర్వాత ఇక్కడ వాటర్ వేసుకొని కొంచెం కొంచెం వాటర్ అయితే వేసుకొని కలుపుకోవాలి. నేను అక్కడ స్పూన్తో కలుపుతున్నా, మీరు అబ్జర్వ్ చేసినట్లయితే అది హాట్ వాటర్ అండి. వేడి నీళ్ళు పోసిన అంటే బాగా వేడి నీళ్ళు అనమాట. ఎంత ఎక్కువ వేడి నీళ్ళు పోస్తే అదేంటి అక్కడే సగం బాయిల్ అవుతుంది.
బాయిల్ అయిన దాంతో మనము మురుకులు సారీ జంతికలు చేసుకున్నట్లయితే గుల్లగా వస్తాయి, మంచి గుల్లగా కరకరలాడతాయి అన్నమాట. బాగుంటాయి తింటుంటే, వెంటనే నోట్లో వేసుకుంటే కరిగిపోతాయి. పిండి అంతా మంచిగా కలుపుకున్న తర్వాత ఆ పిండి కొంచెం 2 టేబుల్ స్పూన్ అంత ఆయిల్ అయితే వేసుకోవాలి. ఈ ఆయిల్ వేసుకోవడం వల్ల మన చేతికి అనేది పిండి అనేది అంటుకోదు. ఏది ఆ జంతికలు గొట్టాలు ఉంటాయి కదా, ఆ మౌల్డ్లో వేసుకునేటప్పుడు మనకు అంటుకోదు, స్పూను కూడా అంటుకోదు అనమాట. అందుకని చెప్పేసి ఆయిల్ అయితే వేసుకోండి. త్వరగా కూడా ఆరిపోదు పిండి అనేది ఆయిల్ వేసుకోకపోవడం వల్ల. తర్వాత వచ్చేసి కడాయి పెట్టుకొని అందులో ఆయిల్ అయితే వేసుకొని అది హీట్ అయిన తర్వాత ఇంకా యాజ్ యూజువల్ ఆ మౌల్డ్లో పిండి పెట్టేసుకొని జంతికలు అది ఉంటుంది కదా గిద్దెలు, మేము గిద్దెలు అంటాం మేమైతే, జంతికల గిద్దెలు కొంచెం కొంచెం స్పూన్తో చేయి పెట్టకుండా స్పూన్తోనే మనం లోపలికి ఆ పిండిని అంతా కూరుకొని చక్కగా దాన్ని నిండుగా పెట్టేసుకోవాలి. కొంచెం పైన ఓ 2% 5% అసలు ఖాళీ వదిలేసేసి ఇక దానిపైన క్యాప్ పెట్టేసేసి యాజ్ యూజువల్గా మనం అవి ఒత్తేసుకోవాలన్నమాట. ఇది దీన్ని గన్నాన్ అని అంటారు. చాలామందికి ఇది దీన్ని వాడటం తెలీదు, వాడటం తెలియక ఎక్కువ సంవత్సరాలు యూజ్ చేసుకోలేదు. యాక్చువల్గా ఇది అందరూ వాడుకునేది కాదు, అందరూ వాడుకునేది కాదంటే అది సింగిల్ హ్యాండ్ మీద వాడాలి. ఒకటే దాన్ని నలుగురు ఐదు ఫ్యామిలీస్ తీసుకెళ్ళి వాడుకుంటే ఏమవుతుందంటే అది ఇన్ కేస్ దాన్ని సరిగ్గా వాడటం రాకపోతే అది పాడవుతుంది. కొంచెం సెన్సిటివ్ అనే చెప్పాలి, ఎందుకంటే అది మిషన్ టెక్నాలజీ కాబట్టి అది సింగిల్ హ్యాండ్ మీద వాడుకుంటే బాగుంటుంది. మన నార్మల్ జంతికల గిద్దెలు అయితే అది ఎవరు వాడుకున్నా ఎట్లా రఫ్ అండ్ టఫ్ యూజ్ చేసినా ఏం ప్రాబ్లం ఉండదు. దీన్ని అయితే కొంచెం స్మూత్ హ్యాండిల్ చేసుకుంటే మనకి ఎక్కువ సంవత్సరాలు అనేది వస్తుంది అనమాట. ఇలా మంచి కలర్ వచ్చేంత వరకు కాల్చుకుంటే బాగుంటుంది. కొంచెం లైట్ షేడ్ ఉన్నా కానీ బాగానే ఉంటుంది, కానీ మాకు ఏంటంటే కొంచెం ఈ ఫ్లేవర్ అంటే మనం కాల్చేదాన్ని బట్టి కూడా ఫ్లేవర్ అనేది చేంజ్ అవుతుంది. ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క రకంగా తింటారు. మాకేంటంటే కొంచెం డార్క్ కలర్ అయితేనే ఇష్టం అనమాట. దానికి ఒక ఫ్లేవర్ ఉంటుంది, కొంచెం లైట్ కాలితే ఒక ఫ్లేవర్ ఉంటుంది, మరీ అసలు కాలిపోతే పచ్చి పచ్చిగా ఉంటుంది. అది కొంచెం తెలిసి ఉండాలన్నమాట ఇవి చేయాలంటే. ఏం లేదు, పెద్ద బ్రహ్మ విద్య ఏం కాదు, 1-2 సార్లు చేస్తే వచ్చేస్తాయి. అట్లా ఫైనల్గా అవుట్పుట్ అదండి. మంచిగా అన్నీ అయిపోయాయి, కొన్ని అయ్యాయి, ఎందుకంటే తక్కువ పిండి కదా నేను కలిపింది. ఇక్కడ వచ్చేసరికి మొన్నటి ప్రీవియస్ వీడియోస్ నుంచి మనం ఛానల్ ఫాలో అయితే తెలుస్తుంది, నేను మగ్గం వర్క్ చేస్తా. ఇది బయట యాక్చువల్గా స్టిచ్చింగ్ ఇచ్చా, నేనే స్టిచ్చింగ్ చేస్తా. బట్ ఏంటంటే నాకు ఇంకా మిషన్ మీద వేరే బట్టలు ఉండేసరికి ఇంకా ఇది కూడా బ్లౌజ్ అర్జెంట్ ఉండే, దానివల్ల నేను బయట స్టిచ్చింగ్ చేయడానికి ఇచ్చా. మనం ఎన్ని అనుకున్నా, ఎంత బాగా చెప్పినా, ఎంత బాగా ఇన్స్ట్రక్షన్ చెప్పినా బయట మిషన్స్ మీద ఎందుకో తెలీదు లాస్ట్కి వచ్చేసరికి చెడగొట్టేస్తారు. ఈ బ్లౌజ్ కూడా పరిస్థితి అదే అయింది. యాక్చువల్గా నాకు కస్టమర్ ఆది బ్లౌజ్ అనేది ఇవ్వలేదు, ఇవ్వకపోతే నాకు మెజర్మెంట్స్ చెప్తే ఆ మెజర్మెంట్స్ ప్రకారమే ఇచ్చా అనమాట. కానీ ఇక్కడ నాకు మిషన్ దగ్గర నేను అన్నీ క్లియర్గా చెప్పిన తర్వాత కూడా బ్లౌజ్ చెడగొట్టేశారు. దీన్ని ఇప్పుడు నేను అడ్జస్ట్ చేయాలి. ఆది బ్లౌజ్ తెమ్మని చెప్పా, తీసుకొచ్చిన తర్వాత మెజర్మెంట్స్ ప్రకారం సెట్ చేయాలి. At the same time problem ఏంటనేది కూడా నేను చూపిస్తా. ఫ్రంట్ నెక్ కూడా కొంచెం వర్క్ వేసిన సైడు వర్క్ వేయని సైడు కొంచెం తేడా అనిపిస్తుంది, మరీ క్లోజ్డ్గా అనిపిస్తుంది నెక్ పైన. ఫైనల్గా బ్లౌజ్ వచ్చేసి నెక్ దగ్గర, బ్యాక్ సైడ్ నెక్ దగ్గర వచ్చేసి కొంచెం ఎక్కువ గ్యాప్ వచ్చింది. అంటే ఆ ప్లేస్లో వర్క్ రాలేదు. అది నేను బ్లౌజ్ నెక్ వచ్చేసి 10 చెప్పా, 10 ఇంచెస్. నేను ఆ 10 ఇంచెస్ ప్రకారమే నేను వర్క్ చేసా. ఈ విషయాన్ని కూడా నేను క్లియర్గా చెప్పిన తర్వాత కూడా ఇక్కడ నెక్ దగ్గర గ్యాప్ ఉంచేటట్టు కుట్టారనమాట. ఇదే చెప్తే వినరు, ఒకటి చెప్తే ఒకటి చేస్తారు, రివర్స్లో తప్పు మీదే అన్నట్టు మాట్లాడతారు. ఇదేనండి మిస్టేక్. ఇక్కడ నేను ఇంకేదన్నా అడ్జస్ట్ చేయాలి, మళ్ళీ వేరే వర్క్ ఏదన్నా చేయాలి, చిన్న ప్యాచ్ వర్క్ లాగా. మనీ వేస్ట్, టైం వేస్ట్. ఫైనల్గా నష్టపోయేది ఎవరంటే మనమే. వాళ్ళకి హ్యాపీగా ఎట్లా స్టిచ్చింగ్ చేసినా మనీ అయితే ఛార్జ్ చేస్తారు, గొడవ చేసానా. ఇది ఎక్కడైనా జరిగేది అదే. 99% మిషన్ షాప్స్లో ఇదే జరుగుతుంది. వాళ్ళకి సరిగ్గా స్టిచ్చింగ్ చేయడం రాకపోయినా, మంచి ఫినిషింగ్ చేయడం రాకపోయినా ఇట్లనే సతాయిస్తున్నారు. Thank you for watching అండి. బాయ్.